జేపీ నైన్ న్యూస్ కి స్వాగతం బోడప్పల్ కార్పొరేషన్ పరిధిలోని శ్రీ సాయి నగర్ కాలనీలో హరితహారం కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు కాలనీ ఆవరణలోని ఇటీవల నిర్మించిన శ్రీ సీతారామాంజనే స్వామి ఆలయ ప్రాంగణంలో దాదాపుగా రెండు వేల మొక్కలను నాటారు గతంలోని ఈ కాలనీ వాసులు కాలనీ రహదారుల వెంట మొక్కలు నాటి పచ్చదనాన్ని సంరక్షించారు కరోనా సమయంలో కూడా సైతం మొక్కలు నాటి మొక్కల్ని నీటిని అందిస్తూ అందరినీ రక్షించారు బోడప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి అనేక కాలనీలలో శ్రీ సాయి నగర్ కాలనీ పచ్చదనం తోటి శనివారం నిర్వహించిన ఈ హరితహారం కార్యక్రమంలో పాల్గొన్న స్థానిక కార్పొరేటర్ కిరణ్ కుమార్ రెడ్డి కాలనీ అభివృద్ధి కోసం పచ్చదనం పరిరక్షణ కోసం కాలనీ వసులు చేస్తున్న కృషిని కొనియాడారు శ్రీ సాయి నగర్ కాలనీ అభివృద్ధి కోసం ఎల్లవేళలా అండగా ఉంటానని ఎటువంటి సమస్యలు వచ్చినా వెంటనే పరిష్కరించేందుకు కృషి చేస్తానని స్థానికులకు హామీ ఇచ్చారు ఈ కార్యక్రమంలో కాలనీ సంక్షేమ సంఘం అధ్యక్షులు జనార్దన్ రెడ్డి ప్రధాన కార్యదర్శి సంతోష్ కోశాధికారి చంద్రశేఖర్ రఘు గోపాలరావు మహేష్ రఘు సునీత మధుసూదన్ సతీష్ నారాయణ సీతారామరాజు తదితరులు పాల్గొన్నారు

కిరణ్ కుమార్ రెడ్డి మన ఫోర్టీన్త్ డివిజన్ కార్పొరేటర్ గారు ప్రెసిడెంట్ జనార్దన్ రెడ్డి గారు సంతోష్ సెక్రటరీ గారు అండ్ చంద్రశేఖర్ ట్రెజరర్ గారు మీ యొక్క కృషి వలన ఈ యొక్క దేవాలయ నిర్మాణము అతివేగంగా జరిగి ఈరోజు వన్ ఇయర్ ఏ టెన్ మంత్స్ లోపలనే ఇంత పెద్ద కార్యక్రమం జరిగిందంటే మీ యొక్క కమిట్మెంట్కి మీ యొక్క ఉద్దేశపూర్వక కష్టపడి కష్ట ట్వంటీ ఫోర్ అవర్స్ దీని గురించి చింతిస్తూ కష్టపడి దీన్ని లెవెల్ తీసుకొచ్చినందుకు మా కాలనీ తరుడు అందరికీ ధన్యవాదాలు చెబుతున్నాను మన బాల బాలస్వామి గారు కరెంటును ఇన్ని రకాలుగా బల్బులు పెట్టి మనకు ఇంత వెలుగునిచ్చినందుకు బాలస్వామి గారు కూడా నేను కృతజ్ఞత చెప్తున్నాను మన ఈ యొక్క చెట్ల కార్యక్రమం ఏంటంటే మనం పచ్చదనము అనేది మన యొక్క రిక్వైర్మెంట్ తప్పకుండా అందరికీ పచ్చదనం ఉండాలి మన కారణం కంప్లై కంపేర్ చేస్తే మన శ్రీ సగరకారులు చెట్లు చాలా ఉన్నాయి కాకపోతే కొన్ని కొన్ని కారణాలు కొన్ని పోయినప్పటికీ ఇప్పుడు ఉన్న చెట్లు కూడా చాలా బాగా ఉన్నాయి కాకపోతే జనార్దన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఆయన ఒక పట్టుదల పెట్టుకున్నారు ఏమిటంటే ఏరియా మొత్తం కంప్లీట్ గ్రీనరీ చేసేస్తారు పార్క్ మాదిరిగా ఉండి అందరు వచ్చి దీంట్లో కూర్చొని ఆహ్లాదకరంగా ఆనందించాలనేటువంటి కోరిక ఆయనకు ఉంది దాన్ని చేయడానికి ఆయన ఊహించినటువంటి ఒక థాట్ ప్రాసెస్ అలా దాని ప్రాసెస్ దాని పద్ధతి ప్రకారం చేసుకుంటూ పోతున్నాడు కంపల్సరీ రా రా భగవంతుడు మనకి కృషికి సహాయం చేస్తు సహాయం చేయడం కోరుకుంటున్నారు ధన్యవాదాలు మీడియా మిత్రులకు నమస్కారం సాయినగర్ కాలనీకి వచ్చినందుకు మీకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము ఈరోజు చెట్లు నాటే కార్యక్రమం మా సాయినగర్ కాలనీ రోడ్ నెంబర్ వన్లో పెట్టుకోవడం జరిగింది మా కిరణ్ కుమార్ రెడ్డి కార్పొరేటర్ ఆధ్వర్య ఆధ్వర్యంలో కాబట్టి ఇది చక్కటి పోగ్రానికి అన్న టైం సమయం ఇచ్చినందుకు అన్నకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము కా మా కాలనీ నెంబర్ వన్ కాలనీగా చెట్లు మొత్తాన్ని చూసుకుంటే మా కాలనీ నెంబర్ వన్ కాలనీగా చెట్లు నాటడంలో నెంబర్ వన్ కాలనీగా బోడుపల్ మొత్తాన్ని చూసుకుంటే మా కాలనీ నెంబర్ వన్ కాలనీ కాబట్టి ఈ కార్యక్రమాన్ని కూడా దాంట్లో భాగంగా గుడి కొత్త నిర్మా గుడి కొత్తగా నిర్మించుకుంటున్నాము ఆ కార్యక్రమంలో ఈ యొక్క కార్యక్రమం పెట్టుకోవడం చాలా సంతోషంగా ఉన్నది థ్యాంక్ యూ మా ఇప్పుడు అండ్ గ్రీన్ విషయంలో ఎప్పుడూ కూడా కృషి చేస్తూనే ఉన్నాం ఇంకా కూడా ముందు ముందు కూడా గ్రీనరీ పార్క్ తయారు చేయాలని కోరుకుంటున్నాం మీరు అందరూ సహకరించండి దయచేసి ఇది టీవీ వీడియో వీడియో చూసిన ఉంటే కనుక మన మల్లాపూర్ని వచ్చే దుర్వాసనల కోసం పోరాడదాం దయచేసి దాంతో కలిసి కోసం కోరుచున్నాం థ్యాంక్ యూ శ్రీరామ్ శ్రీరామ్

నిర్మాణం అందరం కలిసి దీనికి అందరి సహకారం నమస్కారం శ్రీ సాయినగర్ కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ నుండి ఈరోజు అధ్యక్షులు జనార్దన్ రెడ్డి గారు సంతోష్ జనరల్ సెక్రటరీ చంద్రశేఖర్ ట్రెజరర్ గారికి మరియు ముఖ్య అతిథిగా చేసినటువంటి కార్పొరేటర్ కృష్ణ కుమార్ రెడ్డి గారికి మరియు కాలనీ పెద్దల నారాయణ గారికి మరి వచ్చినటువంటి మహిళా సోదర సోదరీమణులకు మరి మీడియా మిత్రులకు ప్రతి ఒక్కరికి కాలనీ మిత్రులందరికీ కూడా ప్రత్యేక వందనాలు నిలుపుకుంటూ నేను మీ పద్నాలుగు డివిజన్ అధ్యక్షుడు పుల్లూరు రావు రావునండి మరి గతంలో అందరూ కూడా ఎన్నో రకాల ఏదో ఏదో అనుకున్నారు మరి మా మిత్రుడు జనార్దన్ రెడ్డి ఒక కార్యాచరణ చేపట్టిండు మాకు గుడి కావాలి గుడి కంపల్సరీ కాలనీ కావాలనే ఉద్దేశంతో ఈ యొక్క సీతారామ ఆంజనేయ స్వామి ఎట్టి పరిస్థితి గుడి కట్టాలని చెప్పేసి సంకల్పం పెట్టుకొని అతను ఎన్నో ఆహారాశలు ఆహార నా ఆహార నిశలు కష్టపడుతూ ఉంటే మేమందరం కూడా కార్పొరేటర్ గారు కిరణ్ కుమార్ రెడ్డి గారు కావచ్చు మా నారాయణ సార్ గారు కావచ్చు మహిళలు కావచ్చు కాలనీ మిత్రులందరూ కావచ్చు ఇరవై నాలుగు గంటల తోడుండి ఎక్కడో రెండు ముక్కలు ఉంటే తీసేసినందుకు వాళ్ళు కేసులు పెట్టుకుంటా బనాయిస్తూ ఉన్నారు ఇది పద్ధతి కాదండి పర్మిషన్ తీసుకున్నాం మేము ప్లాట్ ప్లాట్లో చెట్లు కూడా ప్లాట్ ప్లాట్లో వాళ్ళు కట్టేసినారు ఇది హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాయి ఇది పద్ధతి కాదండి అని హెచ్చరిస్తావు మరి ఇంకొకటి ఏంటంటే అందరి ఆధ్వర్యంలో మరి ఇలా కిరణ్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో జనార్దన్ రెడ్డి ఆధ్వర్యంలో మేము అందరం కలిసి పచ్చని మొక్కలను పెట్టుకొని కాలనీని అంటే మేము గ్రీనరీ చేసుకొని అందరం అందంగా మా కాలనీ సీతారామరాజు వారి ఆధ్వర్యంలో కూడా అందరం కూడా మేము అందరము బ్రహ్మాండంగా కంకణం కట్టుకొని ఆ యొక్క దేవుడి ఆ యొక్క దేవుడి కోసము మేము ప్రాణాలను అర్పిస్తానికి సిద్ధంగా ఉన్నామండి కాబట్టి మేము ఏ దేనికైనా గ్రీనరీ అంటే మాకు చాలా ఇష్టము మా కాలనీ అంటే మా గ్రీనరీ గ్రీనరీ అంటేనే మా కాలనీ వెనుకటి నుంచి ఉన్నది డంపింగ్ యార్డ్ ఉన్నది పక్కన ఎన్నో రకాల కొట్లాడుతున్నాము ప్రత్యేకంగా దయచేసి ఏంటంటే ఇట్లాంటి చిల్ల చిన్న విషయాల కోసం మీరు కొట్లాడకుండా మేము ఎంతో గ్రీనరీ పెడుతున్నాం ఇప్పుడు చూసినట్టయితే మేము మొక్కలు నాటిన కార్యక్రమం ఏర్పాటు చేసినాము దీనికంటే బ్రహ్మాండం ఒక చెట్టు కొడితే వంద చెట్లు పెట్టే కాన్సెప్ట్ మాది మేము ఎట్టి పరిస్థితుల చెట్టుకు ఫారెస్టుకు అది మేము అదితలం కాదు వ్యతిరేకం కాదు దయచేసి అర్థం చేసుకొని మీడియా మిత్రులు కానీ ఎవరైనా మా కాలనీల దేవునికి అగనిస్తగా చేసే వాళ్ళకు కూడా హెచ్చరిస్తూ మరి మీడియా మిత్రులకు తెలియజేస్తూ పోలీస్ డిపార్ట్మెంట్కు తెలియజేస్తూ ప్రతి ఒక్క అక్కచెల్లలకు అన్నదమ్ములకు కాలనీలో ఉన్న అందరికీ కూడా సుంగనం మేము అందరం హెల్ప్ చేయడం జరిగింది ఇది కాలనీ సమస్య దేనికైనా కాలనీ అసోసియేషన్ కట్టుబడి ఉంటుంది మరియు కార్పొరేటర్ గారు కట్టుబడి ఉంటారు మేయర్ గారు కట్టుబడి ఉంటారు రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉంటుంది అనే విధంగా ప్రతి ఒక్క వ్యవస్థ కూడా ఒక కంగణ బతులై కట్టుకొని మనం అన్ని రకాల కూడా అహర్నిశులు అందరం కలిసి ఫ్రిడ్జ్ చేసుకోవాలి తప్ప దేవునికి ఎలాంటి ఇబ్బంది పెట్టినైతే వాళ్ళని పక్కా ఒక సీతారామచంద్రుడు చూస్తాడని చెప్పేసి నేను తెలియజేసుకుంటూ మేము ఎప్పుడు సాయినవర కాలనీకి గ్రీన్ అండ్ క్లీన్ క్లీన్ అండ్ గ్రీన్ ఇరవై నాలుగు గంటలు మేము అదే చేస్తాము పక్కన డంపింగ్ యార్డ్ ఉంది వీలైతే అయితే దయచేసి చూడర్లరా మీరు కెమికల్ వాసన వస్తుంది డంపింగ్ యార్డ్ వస్తుంది వాసన వస్తుంది ఎన్నో రకాల ఇబ్బంది అవుతుంది దాని మీద శ్రద్ధ వహించండి కానీ అనవసరంగా చిన్న చిన్న వాటికి దయచేసి ఎవరు కూడా పుల్లలు పెట్టకుండా మా అందరికీ సహాయ సహకారం అందించాలని చెప్పేసి ఆ యొక్క సీతారామచంద్ర దయచేసి పద్నాలుగో డివిజన్ కార్పొరేటర్ కుమ్మం కిరణ్ కుమార్ రెడ్డి గారికి ప్రత్యేకమైన ధన్యవాదములు మరియు మీడియా మిత్రులకు వచ్చిన మన తోటి కాలనీ వాసులందరికీ ప్రత్యేకమైన కృతజ్ఞతలు ఇక్కడ ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే మన కాలనీలో ఈ శ్రీ శ్రీ సీతారామాంజనేయ స్వామి ఆలయం నిర్మించుకుంటున్న భాగంలో ఈ గుడి పక్కన గ్రీనరీ ఉండాలన్న ఉద్దేశం కొద్దీ ముఖ్యంగా ఈ చుట్టూ మొత్తం ఒక నందనవనంలా తీర్చిదిద్దాలనే సంకల్పంతో ఈ చెట్ల కార్యక్రమం నాట్య కార్యక్రమము మేము పెట్టుకున్నాము దీనికి మా కమిటీ సభ్యులందరూ చాలా చక్కగా పనిచేస్తున్నారు వారికి మరి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను ఈ గుడి నిర్మాణ భాగంలో మాకు అందరికంటే ముందు కిరణ్ కుమార్ రెడ్డి గారు మాకు ఎన్నో రకాలుగా సేవలు చేశారు ఈ గుడి నిర్మాణం కావడానికి అందులో తన వంతు పాత్ర చాలా ఉన్నది వారికి మరియు ప్రత్యేకమైన ధన్యవాదాలు వచ్చిన మీడియా మిత్రులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను పడ్నాల డివిజన్ పరిధిలో శ్రీ సాయినగరి కాలనీ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి మొక్కలు నాటే కార్యక్రమం మరియు సీతారామాంజనేయ స్వామి దేవస్థాల నిర్మాణంలో భాగంగా లైట్లు ఏర్పాటు చేయడం జరిగింది నూతనంగా వాటిని కూడా ఈరోజు ప్రారంభించడం జరిగింది నిజంగా ఎంత సంతోషకర సంతోషకరమైన విషయం అంటే నేను రెండు వేల ఇరవైలో కార్పొరేటర్ అయిన సందర్భంలో ఆ రోజు నుంచి కూడా చాలామంది గుడి కట్టాలే గుడి కడతాము లేకుంటే సమావేశాలు పెట్టుకుంటూ స్థల పరిశీలన చేసుకుంటూ ఎన్నో చేశారు తప్ప ఎప్పుడు కూడా సంకల్పం అనేది పూర్తి స్థాయిలో మరి వాళ్ళు తీసుకున్నప్పటికి కూడా ఆ దేవుడు ఈరోజు ఆ అదృష్టాన్ని ఇప్పుడున్న కమిటీ సభ్యులకు ఈ కాలనీ సభ్యులకు మరియు మాకు కల్పించినందుకు నిజంగా దేవునికి ప్రత్యేకమైనటువంటి ఇది కోరుకుంటున్నా ఎందుకంటే ఎన్నటి నుంచో అనుకున్న దాదాపు ఈ కాలనీ వాళ్ళు చెప్తూ ఉంటారు పది సంవత్సరాల నుంచి కూడా ఈ గుడి నిర్మాణం చేసుకోవాలి ఏదో చిన్నగా కనీసం ఎక్కడ ప్లేస్ది ఇవ్వకుంటే ఇక్కడ ఒక సంప్ ఉండేది చిన్నది బతుకమ్మకుంటా ఉండేది ఓ టెన్ బై టెన్ ప్లేస్లో టెన్ బై ఎయిట్ ప్లేస్లో కనీసం టెన్ బై ఎయిట్ గుడి అన్న అంటే ఒక పది గదాలలో గుడి కట్టుకుందామని ప్లానింగ్ అన్న ఉండే లాస్ట్కి చివరికి ఒక కనీసం మన దేవాలయం ఒక మన కాలనీకి ఉండాలి రక్షణగా సీతారామాంజనే స్వాములు ఉంటే మనకు రక్షణ ఉంటుంది అని చెప్పి సంకల్పం పూనుకున్నారు అలాంటి గుడి అందరి సహకారంతో ఈరోజు ఆ భగవంతుని ఆశీస్సులు ముందుగా ఎందుకంటే ఆ భగవంతుని ఆశీస్సులు లేనిది ఏమీ జరగదు ఆ భగవంతుని ఆశీర్వాదంతో ఈరోజు ఒక పది గజాలనుకున్న గుడి ఈరోజు దాదాపు ఒక రెండు మూడు వందల గజాల్లో వెలిసినందుకు చాలా ధన్యవాదంగా ఉంది చాలా సంతోషంగా ఉంది ఎందుకంటే అది ఆ పెట్టిన ముహూర్తము ఆ తర్వాత తీసుకున్న సంకల్పం కావచ్చు ఇప్పుడు మా పెద్దలు నారాయణ సార్ గారు చెప్పినట్టు సంకల్పం కావచ్చు మెయిన్గా చేస్తున్నటువంటి కృషి ఎందుకంటే మా అన్నలు ఏదో నా గురించి పొగడ్డానికి ఏదో అంటుంటారు అన్న స్టాడీ చేసిండు ఉన్నాడు అన్నీ నడిస్తాయి అంటే ఉంటే ఏం నడవదు నడిచేది మన చేతిని ఆయన కాడికే చేస్తాం గాలికి దీపం పెట్టి దేవుడా అంటే ఏ దీపం కూడా నిలవదు తప్పకుండా కృషి అనేది ఉండాలి దానికి ఈరోజు కాలనీలో రాజకీయాలకు అతీతంగా ఎన్నో సమస్యలు వచ్చినప్పటికి కూడా నిజంగా కూడా సీతారామంజనే స్వామి ఏ రోజైతే ముహూర్తం పెట్టి ఈరోజు గుడి ప్రారంభం పనులు ప్రారంభమైనయో ఆ రోజు తర్వాత వచ్చిన ఎన్నో సమస్యలు ఎవరి సహకారం లేకుండా పొలిటికలైజ్ కాకుండా రాజకీయ చిల్ల చిల్లర రాజకీయాలు చేయకుండా అందరు కలిసికట్టుగా ఎన్నో అంటే ఎంతో మందిని అందరిని కలుపుకొని వారి సహకారం కూడా మా దేవుడు కూడా అది ఒక బుద్ధి కల్పించాలి ఎందుకంటే ఎదుటి వాళ్ళకి ఏదైనా జరిగినా కూడా ఇలా మా విష్ణువర్ధన్ రావు గారు కావచ్చు ఆయన టవర్ నిర్మాణం చేస్తే కాలనీలో దాని గురించి చాలా ఫైటింగ్ చేసిర్రు చేసిన తర్వాత ఆ దేవుడు ఇచ్చిన దేవి కావచ్చు ఆయన వచ్చి నేను నా వల్ల కాలనీకి చెడు జరుగుతుందంటే నేను దాన్ని తీసేసుకుంటాను అని చెప్పి అందరితో కలిసిపోయి ఆ టవర్ నిర్మూలన కూడా జరిగింది ఇప్పటివరకు బోడుపల్ చరిత్రలో మొట్టమొదటి టవర్ అనుకుంటా స్వయంగా ఎందుకంటే ఆయన కాలనీ మంచి కోరుకుంటుండో ఆ దేవుడు ఇచ్చిన సంకల్పం పెరిగింది అదేవిధంగా గుడి ప్రారంభం కూడా ఇప్పటివరకు ఒక ముఖ్య కావచ్చు అతిథి కావచ్చు ఎన్నో గుడి ప్రారంభాలకు గుడి శంకుస్థాపనకు వెళ్ళడం జరిగింది కానీ ఒక సంవత్సర కాలంలో గుడి ప్రారంభోత్సవానికి సిద్ధమైంది అంటే ఒక ఈ గుడి అని చెప్పి నేను నిజంగా కూడా చెప్పదలుచుకున్నా ఎందుకంటే దాంట్లో ఎలాంటి అనుమానం లేదు ఒక సంవత్సరం కాలంలో పోయినసారి వసంత పంచమి రోజు మేము ఇక్కడ భూమి పూజ చేయడం జరిగింది గుడి శంకుస్థాపన కార్యక్రమం చేయడం జరిగింది మళ్ళీ వసంత పంచమి లోపు ధ్వజస్తంభం నిలుపుకోవాలన్న ఒక సంకల్పంతో మామూలుగా అంటే పని ఎవరైనా చూస్తే రెగ్యులర్గా వచ్చేవాళ్ళు మేము వారానికి ఒకసారి వచ్చినా కూడా ఒక వారానికి వారానికి మార్పు అనేది అసలు గుర్తించని మార్పు జరుగుతుంది ఇక్కడ నిజం కూడా చాలా సంతోషకరం అదేవిధంగా ఒక చిన్న చేదు సంఘటన సరే ఒక క్షణాల కొద్ది ఒక గంటలలో చిన్న చేదు సంఘటన జరిగింది ఎవరికి అంటే నష్టమేం లేదు కానీ ఇక్కడ వాస్తవానికి కొన్ని డేంజరస్ ప్లాంట్స్ కోనకర్పస్ ప్లాంట్ కావచ్చు బండి లాంటివి కొన్ని చెడు గాలి ఇచ్చేటువంటివి విషపూరితమైన గాలి ఇచ్చేటువంటి కొన్ని గ్యాసెస్ రిలీజ్ చేసే ప్లాంట్స్ కొన్ని ఒక రెండు మూడు వీళ్ళ దృష్టికి వచ్చినాయి దృష్టికి వచ్చిన తర్వాత ఈ గుడి ఆవరణలో మనకు ఇక్కడ పక్కనే డంపింగ్ యార్డ్ ఉంది ఎప్పటి నుంచి కూడా కాంప్లీట్ ఉంది డంపింగ్ యార్డ్ తీయడం అనేది మామూలు విషయం కాదు అది ఎందుకంటే అది ఒక చట్టం ప్రభుత్వంతో కూడుకున్న పని కాబట్టి అది కాదు కనుక దేవాలయానికి వచ్చిన వాళ్లకు కొంచెం ఆహ్లాదకరమైన వాతావరణం ఉండాలి సో ఈ చుట్టూ ఉన్న ప్రాంగణాన్ని మొత్తం కూడా మంచి పూలనిచ్చే మొక్కలు కావచ్చు సాంప్రదాయ మొక్కలు కావచ్చు నాటి సాంప్రదాయ వృక్షాలు ఉంటాయి మర్రి చెట్టు కావచ్చు జాతి చెట్టు కావచ్చు అన్ని మామిడి చెట్టు మర్రి చెట్టు తులిసి చెట్టు ఉసిరి చెట్లు ఇటువంటి ఇవన్నీ రావి చెట్లు లాంటి అన్నీ ప్రతి ఒక్కటి నాటి ఒక సాంప్రదాయ వృక్షాలతో పాటు మంచి పూలనిచ్చి సువాసన ఇచ్చేటువంటి మొక్కలు నాడదామన్న ఒక సదుద్దేశంతో సరే ఒక కాలనీగా వాళ్ళందరూ జాబులు తీసుకుంటే వాళ్ళు బిజినెస్ చేసుకుంటోళ్ళు ప్రతి దాని మీద రాజ్యాంగం మీద ప్రతి అంశం మీద అవగాహన ఉండాలంటే అందరికీ ఉండదు ఎందుకంటే వాళ్ళు వేరే పనులు తీసుకున్నారు అయితే ఆ క్రమంలో వాళ్ళు చిన్న కొన్ని మొక్కలు ఉంటే అవి తీసేసి ఆల్రెడీ మొక్కలు కూడా వాళ్ళు నిన్న ఆర్డర్ ఇచ్చుకోవడం జరిగింది మంచి వృక్షాలు ఆడదామన్న ఉద్దేశంతో మొక్కలు ఒక రెండు మూడు చిన్న మొక్కలు పెద్ద వృక్షాలు కాదు అవి నార్మల్గా పనికిరాని మొక్కలు అంటే ఈవెన్ గవర్నమెంట్ కాంప్లైంట్ ఇచ్చినా మున్సిపల్ వచ్చి పీకీయాల్సినటువంటి మొక్కలు అవి అటువంటి మొక్కలు తీసే క్రమంలో కొందరు ఇబ్బంది పెట్టి మరి ఆ వచ్చిన మేధావులు కూడా మరి వచ్చి చూసినప్పుడు ఫోటోలు తీసుకునేటప్పుడు మరి అప్పుడే బాబు మరి దీనికి ఏమైనా ఫార్మాలిటీ ఉంటుంది మరి మొక్కలు ఎందుకు తీసుకుంటారని కారణం అడిగి ఉంటే బాగుండేది వాళ్ళు కొట్టనేయండి తీసినాక కంప్లైంట్ చేద్దాము ఇబ్బంది పెడదాము అని చెప్పి కొందరు ప్రయత్నించి నిన్న మా కమిటీ సభ్యులను పిఎస్టీ సభ్యులను మిగతా ఇక్కడ ఉన్నటువంటి అభివృద్ధిలో భాగ భాగస్వాములైన వాళ్ళందరినీ కూడా కొంచెం ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేశారు కానీ దానికి కూడా దేవుని సహకారంతో ఎటువంటి చెడు జరగకుండా వాళ్ళు వచ్చి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి గుర్తించి వాస్తవానికి ఏదైతే తొలగించే ప్రయత్నం చేసిర్రో ఆ మొక్కలన్నీ కూడా వాస్తవానికి కూడా మన యాజ్ పర్ రికార్డ్స్లో కూడా ఎక్కడ కూడా పనికిరాని మొక్కలు అవి అవి తొలగించడంలో ఎలాంటి తప్పు లేదు అని చెప్పి వాళ్ళు అఫీషియల్గా ప్రొసీడింగ్స్ కూడా ఇవ్వడం జరిగింది వెంటనే అంటే వాళ్ళు ఒకవేళ వీళ్ళు తప్పు చేసి ఉంటే డెఫినెట్గా వాళ్ళు ఎందుకంటే ఏ రికమెండేషన్ వాళ్ళు వాడుకోలే వాళ్ళు ఉన్నది ఉన్నట్టుగా చూపెట్టారు మేము చూసే చెట్లు గివి ఏం దొంగతనం చేయలేదు ఈ ఉద్దేశం ఇది ఉద్దేశం చూపెట్టిన వెంటనే వాళ్ళు వెంటనే దాన్ని పర్మిషన్ ఇవ్వడం జరిగింది అదేవిధంగా చెట్ల నాటే కార్యక్రమంతో దీని ఒక సుందరీకరణ చేసి ఆహ్లాదకరమైన వాతావరణం మంచి ఆధ్యాత్మికత నెలకొల్పాలన్న ఉద్దేశంతో చేస్తున్నటువంటి సంకల్పానికి నిజంగా కూడా ప్రతి ఒక్కరికి కాలనీ ముఖ్యంగా అధ్యక్షుల వారికి జనార్దన్ రెడ్డి గారికి మన జనరల్ సెక్రటరీ సంతోష్ గారికి ట్రెజర్ చంద్రశేఖర్ గారికి మా బాల నరసింహన్న గారికి ఇంకా మిగతా సభ్యులందరూ కూడా పేర్లు చెప్పకుండా ఎవరు బాధపడదు మా పెద్దలు పితృ సమాన్లు నారాయణ సార్ గారు కూడా ఇటువంటి దేవాలయాలు ఇంతకుముందు మావులాల్లో నిర్మించడం జరిగింది వారు కూడా ప్రతి అనుక్షణం ఏదైనా సహాయ సహకారాలు ఉంటే వారికి సలహాలు ఇస్తూ గుడిని ముందుకు తీసుకెళ్తున్నారు తప్పకుండా అతి త్వరలో గుడిని ప్రారంభోత్సవం చేసి ఘనంగా ప్రారంభోత్సవం చేయాలని సాయినగర్ కాలనీ రామాంజనేయ స్వామి అంటే బోడుప్పల్లో ఒక ఆధ్యాత్మికత ఒక సామాంజనేయ స్వామి టెంపుల్ అంటే ఒక అతిపెద్ద దేవాలయంగా ఇక్కడ ఉన్నటువంటి ఒక ఎండోర్న్మెంట్ అంటే ఇది అని కనబడే విధంగా ఎండోర్న్మెంట్లో చరిత్ర అంటే అటువంటి పరిస్థితి ఎండోర్న్మెంట్ చేయడం అనేది ఆలోచన లేదు కాకపోతే ఒక ప్రతిష్టాత్మకమైన దేవాలయం మన సాయి నగర్ కాలంలో ఉంది వాస్తవానికి కూడా మన డివిజన్ కూడా ఒక ఇది నైరుతి అవుతుంది నైరుతి మూలలో ఒక దేవుడు వెళ్ళడం అనేది మంచి బరువు వాస్తు శుభకం శుభ అందరూ ప్రశాంతంగా ఈ గుడి ప్రారంభించినప్పటి నుంచి ఎట్లయితే ప్రశాంతంగా కాలి నడుస్తుందో ఈ ఫ్యూచర్లో కూడా ఇదే ప్రశాంతతో ముందుకెళ్లాలని కోరుకుంటూ నమస్కారములు మన సీతారామన్ ఆంజనేయ స్వామి దేవ్ దేవస్థానం నిర్మాణంలో మన పిహెచ్డి వారు మరియు కిరణ్ కుమార్ రెడ్డి గారు బాగా అలాగే మన కాలనీ వాసులందరూ మంచి సహకారాన్ని అందిస్తూ గుడి నిర్మాణంలో ముందుకు పోతూ గుడి క మొత్తంగా పూర్తయినందుకు మా యొక్క వాళ్ళకి ధన్యవాదాలు అలాగే మన గుడి చుట్టూ కూడా పచ్చదనం అనేది అనేది బాగుండాలి అందుకని ఇవాళ మనం మొక్కలు నాటే కార్యక్రమం చేస్తున్నాము ఎందుకంటే గుడి గుడి దగ్గర ఉన్నప్పుడు మనం మంచి ఆస్ వాతావరణాన్ని అలాగే ఆహ్లాదాన్ని పొందడానికి గుడి చుట్టూ గ్రీనరీ అనేది ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది జై శ్రీరామ్ చెట్ల గురించి అందరికీ నమస్కారం మీడియా మిత్రులు కానీ మా కాలనీ వాళ్ళందరికీ నా యొక్క ధన్య నమస్కారాలు మా గుడి కోసము కానీ మా కాలనీలో పచ్చదనం కోసం మేము ఈరోజు చెట్లను నాటుతున్నాము మా ఎందుకంటే మా కాలనీలో గ్రీనరీ అనేది చాలా ముఖ్యము దానికోసం మేము చెట్లు నాడుతున్నాం ధన్యవాదాలు